సామాజిక సాధికారత దిశగా వైఎస్ఆర్ కాంగ్రెస్ టిప్పర్ డ్రైవర్కు, ఉపాధి హామీ కూలీకి అసెంబ్లీ సీట్లు. ముఖ్యమంత్రి ys jagan రాజకీయంగా ఇంకో మెట్టు ఎక్కారు. ఇంతవరకు చట్టసభ సభ్యత్వాలు అంటే డబ్బున్నోళ్లకు, కులబలం ఉన్నవాళ్లకు మాత్రమే అనే రివాజు ఉంది. దాన్ని ఇప్పుడు జగన్ మార్చేశారు. ప్రజామోదం ఉంటే ఎవరైనా ఎమ్మెల్యే అవ్వచ్చు, ఎవరైనా ఎంపీ అవ్వచ్చని గత ఎన్నికల్లో నిరూపించారు. అరకు ఎంపీ మాధవి, బాపట్ల ఎంపీ నందిగం సురేష్ వంటి సాధారణమైన వాళ్లను ఏకంగా ఎంపీలుగా గెలిపించి చట్టసభలకు పంపారు. ఇప్పుడు కూడా జగన్ సామాజిక సాధికారత పేరుతో బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలకు అగ్రతాంబూలం ఇచ్చారు. 200 స్థానాల్లో 1000 స్థానాలను బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలకు కేటాయించారు. కులం చూడలేదు, గోత్రం చూడలేదు, వారి వెనక ఉన్న ఆర్థిక అంగబలాన్ని చూడలేదు. దీనిని హేళనగా చేయడం, దళితులను అవమానించడం చంద్రబాబు పార్టీకే చెల్లుతుంది. Singanamala MLA ticket tipper driver వీరాంజనేయులకు ఇచ్చిన, మడకశిర టికెట్ ఉపాధి హామీ కూలీ ఇరా లక్కప్పకు ఇచ్చిన అది పేదల పట్ల ఆయనకున్న ప్రేమకు నిదర్శనమే తప్ప, రాష్ట్రంలో 4.8% ఉన్న కమ్మ సామాజిక వర్గానికి పెద్దపీట వేసి కులగజ్జిని చాటుకున్న ఖ్యాతి పచ్చపార్టీకే చెల్లుతుంది. మరోవైపు సింగనామల అభ్యర్థి వీరాంజనేయులు పోస్టు గ్రాడ్యుయేషన్ చేశారన్న సంగతి కూడా చంద్రబాబు తెలియకుండా వ్యాఖ్యలు చేయడం ఆయన పెత్తందారి అహంభావపు వైఖరికి నిదర్శనం.
ఈ వీడియో కనుక